హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బైబిల్ నుండి ఒక చాలా చాలా అద్భుతమైన కథ వినబోతున్నాం. ఒక చిన్న గొర్రెల కాపరి ఒక పెద్ద దేశానికి గొప్ప రాజుగా ఎలా మారాడో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ ఇంట్రెస్టింగ్ కథలోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి ఆలోచించండి, గొర్రెలను కాసుకునే ఒక మామూలు బాలుడు ఏకంగా ఒక దేశం మొత్తానికి రాజవడం సాధ్యమేనా? వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదూ. కాని ఈ కథలో సరిగ్గా ఇదే జరగబోతుంది. మరి అదెలా జరిగిందో ఇప్పుడు చూసేద్దాం. మన కథ ఇక్కడే మొదలవుతోంది. గొర్రెలను కాసుకుంటూ ఉండే దావీదు అనే ఒక సాధారణ బాలుడితో. అసలతను భవిష్యత్తులో రాజవుతాడని ఆ టైంలో ఎవ్వరూ ఊహించలేదు. ఇదిగో ఈ చిత్రంలో కనిపిస్తున్నాడు కదా, ఈ అబ్బాయి పేరే దావీదు. యెష్షయి అనే వ్యక్తికి మొత్తం ఎనిమిది మంది కొడుకులుంటే వాళ్ళందర్లో ఇతనే చిన్నవాడు. దావీదుకు గొర్రెలను కాయడమన్నా, మంచి సంగీతం వాయించడమన్నా, పాటలు పాడటమన్నా చాలా చాలా ఇష్టమనమాట. అయితే ఒకరోజున సమూయేలు అనే దేవుని ప్రవక్త ఒక కొత్త రాజును ఎన్నుకోవడానికి దావీదు వాళ్ల ఇంటికొచ్చాడు. ఆయన ముందుగా దావీదు వాళ్ల అన్నలను చూశాడు. వాళ్ళు చాలా పొడవుగా, బలంగా ఉన్నారు. సో వీళ్లలో ఎవరో ఒకరే రాజవుతారని ఆయన అనుకున్నాడు. కాని దేవుని ప్లాన్ వేరేలా ఉంది. సమూయేలు అందర్నీ చూశాక దేవుడిలా చెప్పాడు, నేను బయటకి కనిపించే రూపాన్ని చూడను, నేను మనిషి యొక్క మంచి మనసును చూస్తాను. అందుకే దేవుడు పొలంలో గొర్రెలను కాసుకుంటున్న చిన్నవాడైన దావీదునే రాజుగా ఎన్నుకున్నాడు. ఎంత అద్భుతం కదో! రైట్, ఇప్పుడు దావీదు కథలో మోస్ట్ ఫేమస్ పార్ట్కి వచ్చేసాం. మనందరికీ సూపర్ ఎగ్జైట్మెంట్ ఇచ్చే ఘట్టమిది. దావీదు ఒక పెద్ద రాక్షసుణ్ణి ఎలా ఎదుర్కొన్నాడో చూద్దాం, పదండి. అతని పేరు గొలియాతు. ఇతను ఒక భయంకరమైన రాక్షసుడు. ఎంత పొడవున్నాడో చూడండి, దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు. అంటే మన ఇంటి పైకప్పు అంత ఎత్తు అనమాట. ఇతన్ని చూసి ఇశ్రాయేలు సైనికులందరూ భయంతో వణికిపోయారు. గొల్యాతు దగ్గర పెద్ద పెద్ద కత్తులు, ఈటెలు లాంటి భయంకరమైన ఆయుధాలున్నాయి. మరి మన దావీదు దగ్గర ఉన్నవేంటో తెలుసా? కేవలం ఒక వడిసెల, ఐదు చిన్న చిన్న నునుపైన రాళ్లు, అంతే. ఇది చూస్తే దావీదు గెలవడం అసాధ్యమనిపిస్తోంది కదా. కాని దావీదు అస్సలు అస్సలు భయపడలేదు. అతను గొల్యాతుతో ఎంతో ధైర్యంగా ఇలా అన్నాడు, నువ్వు నీ కత్తిని ఈటెని నమ్ముకుని వస్తున్నావు, కాని నేను సర్వశక్తిమంతుడైన దేవుని పేరుమీదొస్తున్నాను. చూశారా, దావీదు యొక్క నిజమైన బలం అతని చేతిలో ఉన్న ఆయుధాలు కాదు, దేవునిపై ఉన్న అతని నమ్మకం.
ఆ తర్వాత ఏమైందో ఊహించగలరా? దావీదు తన వడిసెలలో ఒక రాయి పెట్టి గిర్రున తిప్పి విసిరాడు. అంతే, ఆ ఒక్క రాయితోనే ఆ పెద్ద రాక్షసుడు దభీమని కింద పడిపోయాడు. మన దావీదు దేశం మొత్తానికి ఒక పెద్ద హీరో అయిపోయాడు. అయితే గొల్యాతుపై గెలిచినంత మాత్రాన దావీదు వెంటనే రాజు అయిపోలేదు. అతని ప్రయాణం చాలా కష్టాలతో, సవాళ్లతో నిండి ఉంది. ప్రజలందరూ దావీదుని మెచ్చుకోవటం, అతని గురించి గొప్పగా పాటలు పాడటం చూసి అప్పటి రాజైన సౌలుకు చాలా అసూయ వచ్చేసింది. దావీదు ఎక్కడ తన సింహాసనాన్ని తీసేసుకుంటాడోనని భయపడ్డం మొదలుపెట్టాడు. సౌలు కోపం ఎంత పెరిగిందంటే అతను దావీదును చంపడానికి కూడా ప్రయత్నించాడు. పాపం దావీదు ప్రాణాలు కాపాడుకోవడానికి చాలా సంవత్సరాలు అడవుల్లోనూ కొండ గుహల్లో దాక్కోవాల్సొచ్చింది. ఆ టైంలో దావీదుకు సౌలును దెబ్బతీసే అవకాశాలు చాలాసార్లొచ్చినా అతనలా చెయ్యలేదు. ఎందుకంటే అతను దేవుని సమయం కోసం చాలా ఓపికతో ఎదురుచూశాడు. ఎట్టకేలకు ఇన్ని కష్టాల తర్వాత దావీదు రాజయ్యాడు. కాని రాజయ్యాక ఒక పెద్ద తప్పు కూడా చేశాడు. అవును, ఎందుకంటే ఎంత పెద్ద హీరోలైనా కొన్నిసార్లు తప్పులు చేయడం సహజం. సౌలు రాజు చనిపోయిన తర్వాత దావీదు ఇశ్రాయేలు దేశం మొత్తానికి రాజయ్యాడు. అతను యెరూషలేమును తన రాజధానిగా చేసుకున్నాడు. ప్రజలందరూ అతన్ని ఎంతగానో ప్రేమించారు. అంతా బాగుందనుకుంటున్న సమయంలో దావీదు ఒక చాలా పెద్ద తప్పు చేశాడు. అతను బత్షెబా అనే స్త్రీ విషయంలో పాపం చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఆమె భర్త అయిన ఊరియాను కావాలనే యుద్ధంలో చనిపోయేలా చేశాడు. నాతాను అనే ప్రవక్త వచ్చి దావీదు చేసిన తప్పును ఎత్తిచూపినప్పుడు దావీదు ఎలాంటి సాకులు చెప్పలేదు. అతను వెంటనే తన తప్పును ఒప్పుకొని, అవును, నేను దేవుని దృష్టికి పాపం చేశాను అని ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. చూశారా, తప్పు చేసినప్పుడు దాన్ని ఒప్పుకుని క్షమించమని అడగటం చాలా ముఖ్యం. సరే, మరి ఇంతటి గొప్ప దావీదు జీవితకథ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలేంటో ఇప్పుడు చూద్దామా? దావీదు జీవితం నుండి మనం నాలుగు సూపర్ ఇంపార్టెంట్ విషయాలు నేర్చుకోవచ్చు. ఒకటి, దేవుణ్ణి నమ్మండి. మన లైఫ్లో గొలియాతు లాంటి పెద్ద సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా విశ్వాసంతో ఎదుర్కోవాలి. రెండు, ధైర్యంగా ఉండండి. ఎప్పుడూ మంచి కోసం, సరైన దానికోసం నిలబడాలి. మూడు, తప్పు ఒప్పుకోండి. ఎప్పుడైనా పొరపాటు చేస్తే వెంటనే సారీ చెప్పాలి. నాలుగు, దేవుణ్ణి స్తుతించండి. కష్టంలో అయినా సుఖంలో అయినా ఎల్లప్పుడూ దేవునికి thanks చెప్పాలి. అందుకే దావీదును దేవుని హృదయానుసారుడైన మనిషి అని పిలుస్తారు. ఎందుకంటే అతను ఎప్పుడూ తప్పులే చేయలేదని కాదు. తప్పు చేసిన ప్రతిసారీ నిజాయితీగా పశ్చాత్తాపపడి తిరిగి దేవునివైపు తిరగడం వల్లే అతనికా మంచి పేరొచ్చింది.
దావీదు కథ మన అందరికీ ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్. మనం కూడా మన జీవితంలో వచ్చే గొలియాతులను, అంటే పెద్ద పెద్ద సమస్యలను దావీదులాగే దేవునిపై నమ్మకంతో, ధైర్యంతో ఎదుర్కోవాలి. ఇలాంటి మరిన్ని మంచి కథలు, స్ఫూర్తినిచ్చే విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ మీరు ఎలాంటి కథల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. మీ సలహాల కోసం మేము ఎదురుచూస్తూ ఉంటాం. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు.